కార్యకర్తలు ఎవరిని అడిగినా, మా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఎవరిని అడిగినా కూడా నేను ఎక్కడున్నానో చెప్పేవాళ్ళు. కానీ ఓటమి భయంతో రకరకాలుగా జనాన్ని కన్ఫ్యూజ్ చేయడం కోసం ఈ రోజున ఎల్లో మీడియా చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాము. ఇలాంటి ప్రచారాలు వాళ్ళు ఎన్ని చేసుకున్నా, ఇంకా ఎన్ని రకాలుగా ఎత్తులు పై ఎత్తులు వేసుకున్నా, ఎన్ని మాయలు చేసుకున్నా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇక్కడ Addanki ప్రాంతంలో వైఎస్ఆర్సీపీని గెలిపించి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా అని చెప్పి ఆలోచన చేశారు. ఆ ఆలోచనలో భాగంగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని టికెట్ అడిగాను. అడిగితే ఇక్కడికి వెళ్ళమని చెప్పి చెప్పారు. సరే అన్న వెళ్తా అని చెప్పాను. సుబ్బారెడ్డి గారు ఉంటారు, సుబ్బారెడ్డి గారు సపోర్ట్ తీసుకోని చెప్పారు. అదేవిధంగా సుబ్బారెడ్డి గారు సపోర్ట్ తీసుకున్నాను. అడిగితే ఖచ్చితంగా నేను హెల్ప్ చేస్తాను, నువ్వు పోటీ చేయని అన్నారు. అంతే తప్ప సుబ్బారెడ్డి గారు కావాలని ఎవరిని కూడా మార్చాలనే ఉద్దేశం సుబ్బారెడ్డి గారికి లేదు. ఖచ్చితంగా సుబ్బారెడ్డి గారిని మాత్రం ప్రలోభాలకు లొంగి వెళ్ళొచ్చు. కానీ ప్రతి కార్యకర్త కూడా, వైఎస్ఆర్సీపీ ప్రతి కార్యకర్త కూడా ఖచ్చితంగా పార్టీ కోసం కట్టుబడి ఉన్నాడని చెప్పి నాకు గ్రౌండ్ లెవెల్లో తెలుస్తూ ఉంది. మేము ఖచ్చితంగా కూడా ఏ కార్యకర్త కూడా టీడీపీ కానీ వేరే పార్టీలు కానీ ఓటేసే పరిస్థితి ఈ రోజు నా రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మన Addanki ప్రాంతంలో చూసినట్టయితే టీడీపీ అని చెప్పి ఇంటి మీద జెండా కట్టుకున్న వాళ్ళు కూడా వాళ్ళు ఆడవాళ్ళని కదిలిస్తే, ఏందమ్మా ఎట్లా అమ్మా ఒకసారి అమ్మా ఓటేయండి అమ్మా అని అంటే, లేదయ్యా మాకు మా పెద్ద బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారికి జగనానికి ఖచ్చితంగా ఓటేస్తాము, రాబోయే కాలంలో మేము ఖచ్చితంగా ఆయనకు బటన్ నొక్కుతాము, మాకు ఎన్నో అవకాశాలు ఇచ్చాడు, ఎన్నో రకాల.